న్యూయార్క్ నగరంలో తెలుగు తమ్ముళ్లు మరియు ఎన్డీఏ సానుభూతి పరులు కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజా విజయాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, janasena మరియు bjp కూటమి సునామీ సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా జూన్ ఇరవై రెండున న్యూయార్క్ నగరంలోని జెరికో పట్టణంలో వేడుకలు వెంకటేశ్వరరావు ఓలేటి, ప్రసాద్ కోయి, అశోక్ అట్టాడా మరియు దిలీప్ ముసునూరు వంటి పెద్దల సహకారంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో వక్తలు doctor Tirumalarao Tipirneni, Koteswararao Boddu, Anju Kondabolu, doctor Jaggarao Alluri, doctor Purnachandrarao Atluri, doctor Krishnareddy Gujavarthi, మాజీ తానా ప్రెసిడెంట్ జై తాళ్లూరి, సచ్చా చల్లపల్లి, ఉదయ్ దుమ్మరాజు, సుమంత్ రామిశెట్టి మరియు ఆర్గనైజర్లు వెంకటేశ్వరరావు ఓలేటి, ప్రసాద్ కోయి, అశోక్ అట్లాడ, దిలీప్ ముసునూరు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయాన్ని, ఈ ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని, ఆశలను, బాధ్యతను గుర్తు చేస్తూ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు అన్ని పనులు చేయగలరని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. రామోజీరావు గారికి ఘన నివాళి. మీడియా మొఘల్, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత, ఎందరో కళాకారులకి, విలేఖరులకు జీవితాన్నిచ్చిన శ్రీ చెరుకూరి రామోజీరావు గారికి ఘనంగా నివాళులర్పించారు. ఆయన తెలుగు జాతికి తెచ్చిన గుర్తింపుని పలువురు వక్తలు స్మరించుకుంటూ సందేశాన్ని అందజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.